Praise the Lord. ఈరోజు మనం వార్తలు చూస్తుంటే భయమేస్తోంది. ఇటు చూస్తే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం, అటు చూస్తే ఆర్థిక సంక్షోభం, మరోవైపు ఊహించని ప్రకృతి వైపరీత్యాలు. ఇవన్నీ చూస్తుంటే మీ మనసులో ఒక ప్రశ్న మెదులుతోందా? ఈ లోకానికి ఏమవుతోంది? మనం అంత్యకాలంలో ఉన్నామా అని? ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న ట్రెండింగ్ విషయాలకు, రెండు వేల ఏళ్ల క్రితమే బైబిల్ చెప్పిన ప్రవచనాలకున్న సంబంధమేంటో చూద్దాం. ఈ వీడియో మీ భయాన్ని పోగొట్టి మీకు నిరీక్షణనిస్తుంది. చివరి వరకు చూడండి. యేసుక్రీస్తువారు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో శిష్యులతో స్పష్టంగా చెప్పారు, మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. ఇవన్నీయూ జరగవలసియున్నవిగాని అంతము వెంటనే రాదు. ఈరోజు రష్యా ఉక్రెయిన్ కావచ్చు, ఇజ్రాయెల్ పరిణామాలు కావచ్చు, ప్రపంచం ఎప్పుడు మూడవ ప్రపంచ యుద్ధం, వరల్డ్ వార్ త్రీ వైపు వెళుతుందో అని భయపడుతోంది. కాని బైబిల్ మనకు ముందే హెచ్చరించింది. ఇవన్నీ ప్రసవ వేదనలకు ప్రారంభం వంటివి. అంటే అంతం కాదు, అంతానికి సూచనలు మాత్రమే. నైతిక విలువల పతనం, moral decay and love growing cold. నేటి ట్రెండింగ్ ప్రపంచంలో సోషల్ మీడియాలో చూస్తే మనుషుల మధ్య ప్రేమ తగ్గిపోతోంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు, విమర్శలు, ద్వేషం. రెండు తిమోతి మూడు ఒకటి నుండి ఐదులో పౌలు భక్తుడు ఏమన్నాడంటే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చును. మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, అహంకారులు, తల్లిదండ్రులకు అవిధేయులు గా ఉంటారు. ఈరోజు మనం చూస్తున్న selfie culture, me first attitude, digital hate, ఇవన్నీ బైబిల్ చెప్పిన ప్రవచనాలకు నిదర్శనాలు కావా? లోకం టెక్నాలజీలో ముందుకు వెళుతోంది కానీ విలువల్లో వెనక్కి వెళుతోంది. ప్రకృతి వైపరీత్యాలు. ఈరోజు క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పు అనేది ప్రపంచంలో అతిపెద్ద చర్చాంశం. ఊహించని సమయంలో భూకంపాలు, వరదలు వస్తున్నాయి. లూకా ఇరవై ఒకటి పదకొండులో చెప్పబడినట్లు అక్కడక్కడ గొప్ప భూకంపములు, కరువులు, తెగుళ్ళు కలుగును. ఈ ప్రకృతి వైపరీత్యాలు కేవలం గ్లోబల్ వార్మింగ్ వల్ల మాత్రమే కాదు, దేవుడు మనల్ని మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇవన్నీ విని మనం భయపడాలా? లేదు. లూకా ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిలో యేసుప్రభు ఏమన్నారంటే, ఇవి జరుగనారంభించినప్పుడు మీ విడుదల సమీపించుచున్నదని ఎరిగి మీరు తలలెట్టి చూడుడి. లోకం అల్లకల్లోలంగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలుగా మనం భయపడకూడదు. ఎందుకంటే మనకు పరలోకరాజ్య నిరీక్షణ ఉంది. ప్రస్తుత పరిస్థితులు మనకు గుర్తుచేస్తున్నది ఒక్కటే, సిద్ధపడండి, మీ దేవుణ్ణి ఎదుర్కోవడానికి సమయం ఆసన్నమైంది.
ప్రియ సహోదరీ సహోదరులారా, లోకం ఎలా ఉన్నా దేవుని వాక్యం మీద ఆధారపడండి. వార్తలను చూసి ఆందోళన చెందడం ఆపి వాక్యాన్ని చదివి ధైర్యం తెచ్చుకోండి. మీరేమనుకుంటున్నారు? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మీకు ఏమనిపిస్తోంది? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరికొందరికి వాక్యబలమును అందించడానికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.